అందరికీ నమస్కారం. శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. ఈ మాసం ఇవాల్టి నుంచి మొదలవుతుంది. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారానికి ఒక ప్రాముఖ్యత ఉంది. ఈ ప్రతి శుక్రవారం ఈ సంవత్సరంలో ఐదు శుక్రవారాలు వస్తున్నాయి. ఇందులో మూడో శుక్రవారానికి అత్యంత ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే మహిళలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో వరలక్ష్మీదేవి వ్రతం చేయటం చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయంగా మనం చెప్పుకోవచ్చు. వరలక్ష్మీదేవి వ్రతం ప్రత్యేకంగా ఎందుకు ఆచరిస్తారు మహిళలు అంటే, స్త్రీలు దీర్ఘ సుమంగలుగా ఉండాలని, సకల పాపాలు పరిహారార్థం కావాలని, లక్ష్మీదేవి ప్రసన్నమై అష్ట ఐశ్వర్యాలు ఇవ్వాలని ఈ వ్రతం చేస్తారు. అయితే ఈ రోజు నుంచి మొదటి శ్రావణ శుక్రవారం కాబట్టి ఈ రోజు నుంచి కూడా ప్రతి మహిళలు జాగ్రత్తగా భక్తి శ్రద్ధలతో ఎంతో నియమనిష్టలతో ఈ శ్రావణ శుక్రవారాన్ని లక్ష్మీదేవి పూజకై కేటాయించి వాళ్ళ కుటుంబము, వాళ్ళ బంధుమిత్రాదులు సుభిక్షంగా ఉండాలని కోరుకుంటుంటారు. వరలక్ష్మి వ్రతం అంటే, వరలక్ష్మి అంటే వరాలు ఇచ్చేటటువంటి తల్లి, అందరికీ తెలిసిన విషయమే. వరలక్ష్మి వ్రతం చేయటం మూలాన అష్ట ఐశ్వర్యాలే కాకుండా ఇంకా అనేక వరాలు ఆమె మనకు అందజేస్తుంది. జ్ఞాన సంపదనిస్తుంది, సిరి సంపదలను ఇస్తుంది, ధనధాన్యాలను ఇస్తుంది. ఇతరులతో ఏ విధంగా ఉండాలి అనేటటువంటి పరిజ్ఞానాన్ని మనకు కలుగజేస్తుంది. మనలో చక్కటి ఆలోచన శైలి ఉండి చక్కగా గృహాన్ని ఎలా నిర్వహించుకోవాలి, గృహంలో సంపదను ఎలా అభివృద్ధి చేసుకోవాలో కూడా ఆ తల్లి ప్రతి మహిళకు తెలియజేసేటటువంటి వారమే ఈ శ్రావణ శుక్రవారాలు. ఈ శ్రావణ శుక్రవారంలో ప్రత్యేకించి మహిళలు దీర్ఘ సుమంగలిగా ఉండాలని వ్రతం చేస్తారు. కానీ వాళ్లకు దీర్ఘ సుమంగలిగా ఉండటంతో పాటుగా అనేక ఐశ్వర్యాలు, అనేక సంపదలు, వాళ్లకు తెలియని అనేక బహుమతులను ఆ మహాతల్లి మనకు అందజేస్తుంది. ముఖ్యంగా వరలక్ష్మి వ్రతం చేయటానికి ప్రత్యేకమైనటువంటి నియమనిష్టలు లేక మడి, ఉపవాసాలు ఇలాంటివన్నీ కాకుండా చిత్తశుద్ధితో ఆమెపై మనసు లగ్నం చేసి భక్తి శ్రద్ధలతో ప్రతి శుక్రవారం ఆమెను పూజించినట్లయితే ఆ తల్లి కటాక్షము ప్రతి కుటుంబం మీద ఉంటుంది. ప్రతి మహిళ ఆమె కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఆమె దీర్ఘ సుమంగలిగా ఉండటమే కాకుండా సకల సంపదలతో తులతూగేటటువంటి గృహిణిగా, ఆ గృహానికి యజమానిగా ఆమె రూపొందుతుంది. ఏ విధమైనటువంటి తెలిసి తెలియక చేసినటువంటి పాపాలు కూడా ఈ వ్రతం ద్వారా పరిహారం అవుతాయి. ఈ నెలంతా కూడా అందరికీ చక్కటి శుభాలు కలగాలని కోరుకుంటూ మీ శ్యామ్.